Adilabad జిల్లా తలమడుగు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేసిన జిల్లా కలెక్టర్ రాజర్షి షా. పాల్గొన్న ప్రత్యేక అధికారి Manohar, tahsildar Rajmohan, M P D O Shankar, returning presiding master ట్రైనర్లు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
उसके बाद उनको हम एग्जेम्पशन कर देंगे, कोई प्रॉब्लम नहीं।
सर, और एक इशू सर, रिजर्व जो आदमी गिरा ना सर, उसको अमाउंट नहीं दे रहे सर, वो इशू बहुत करेंगे। वो रिजर्व आ गए सर, अभी उन्हें यहाँ से चले जाना, वो एक दिन में सो जाए सर, उसका वो एक दिन का भी अमाउंट पे करना पड़ेगा, वो एक इशू मेजर है सर।
ఇంతకుముందు ఇచ్చింది కదా, खाली ये जगह ड्यूटी अलर्ट करो बोलते नहीं करे सर।
बहुत जगह का है सर, वो बाद में चलेगा।
रिजर्व का बाद में
Thank you sir.
దయచేసి ముగ్గురు క్రాస్ చెక్ చేయండి, అంతే. పిఓ పిఓ తర్వాత stage two R O, stage two R O తర్వాత సెక్టర్ ఆఫీసర్ క్రాస్ చెక్ చేయండి. ఇంకా ఎక్కడైనా రిపోర్ట్ చేసి రిజర్వ్ స్టాఫ్ కూడా తీసుకొని వెళ్ళండి. తర్వాత చాలా జెన్యున్ కేసెస్ ఏమైనా ఉంటేనే at the last we can consider for exemption. ఒకటేమో ఇందాక నేను ఒక రెండు మూడు టేబుల్లో కూడా చెప్పాము, దయచేసి ballot paper and form nine చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీ వార్డ్ కి మీ పోలింగ్ స్టేషన్ సంబంధించిన బ్యాలెట్ పేపర్ మాత్రమే మీ దగ్గర ఉండాలి.